ఫ్రెండ్స్ అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేనైతే ఇంతవరకు యూట్యూబ్లో కూడా ఈ కర్రీ చేసిరో చేయలేదో, కొత్తగా ట్రై చేయాలి ఎప్పుడైనా మీకు కూడా తెలుస్తుంది నేను ట్రై చేసింది ఏందా అనేసి. అందుకోసమని ఈ వీడియో తీస్తున్నా. ఉల్లిపాయలు కట్ చేసుకున్నా. నిన్న ఇంటి దగ్గర కాకర తీగ చూపించిన కదా, ఆ కాకరకాయలు అండి, కంప కాకరకాయలు వెళ్ళినాయి ఇంట్లో. ఇంకా వీటితోటైతే కలిపి ఒక కూర వండుతున్నా చూడండి. కూర అండి, kakarkaya chukkakura కలిపి వండుదామనుకుంటున్నా. ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నా. ఇంతవరకు మన ఛానల్లో కూడా, వైటీలో కూడా, యూట్యూబ్లో కూడా ఉందో లేదో నాకైతే తెలియదు. అసలు నేను ఎట్లా వండుతున్నా ఏందనేసి ఈ వీడియోలో అయితే చూపిస్తున్నా చూడండి. అప్పుడప్పుడు ఇట్లా కొత్తగా ట్రై చేస్తేనే కదా మనకు కూడా టేస్ట్ అనేది తెలుస్తుంది. ఎప్పుడు ఒకలాగా తింటే ఏం బాగుంటుంది, అందుకోసమని ఇలా ట్రై చేస్తున్నా. వీడియో అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి, స్కిప్ అయితే చేయకండి. ఓకే, కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసుకున్నా అండి. ఆయిల్ వేసుకొని వేడెక్కింది. అయితే మనం చుక్క కూర వేసి వండుతున్నాం కాబట్టి ఫస్ట్ అయితే కాకరకాయ ముక్కలను అయితే కొంచెం లైట్గా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇవైతే మంచిగా ఇట్లా కలుపుతూ ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. సిమ్లోనే పెట్టాలి, ఎందుకంటే హైలో పెడితే మాడిపోతాయి కాబట్టి చిన్న సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. హైలో అయితే తీసేసినండి. ఇంకా సిమ్లో పెట్టి ఇలా వేయించుకోవాలి. వేగాక చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక చూడండి ఇట్లా వేగిపోయినాయి కదా. ఇంకా ఒక పక్కకైతే ప్లేట్లోకి అయితే తీసుకున్నాము. కాకరకాయ కర్రీ ఎప్పుడు చేసినా అండి, కాకరకాయ కర్రీ కానీ ఫ్రై కానీ టమాటా వేసి చేసిన, పులుసు వేసి చేసిన, కాకరకాయలు మగ్గించేంత వరకు మూత పెట్టకోకుండా చేస్తే ఆ చేదు అనేది అందులోకి ట్రాన్స్ఫర్ కాకుండా ఉంటుంది. మూత పెడితే ఆవిరంతా ఆయిల్లో నుంచి అట్లా ఇగో ఈ గంటతో తీస్తే మా ఆయన ట్రాన్స్ఫర్ కాకుండా ఉండి చేదైతే ఉండదండి మన కాకరకాయ కర్రీ. అందుకోసమని ఈ గంటతో తీస్తే మా ఆయన ఏమంటాడో తెలుసా, నీకు గంటలు లేవా, ఈ గంటతోటి తీస్తున్నారు అని అంటాడు. తీస్తున్నావు నువ్వు అని అంటాడు. ఈ గంటతోటి ఎందుకు తీస్తా అంటే నాన్ స్టిక్ పెనం కదండి, నాన్ స్టిక్ పెనం కాబట్టి ఖరాబ్ అవుతుంది అనేసి నేను దీంతోనే తీస్తా, నీకు గంటలు కొనియట్లేదా, అది ఇదే వాడతావు ఎప్పుడు అనేసి తను అంటాడు. కాకపోతే నాన్ స్టిక్ ఖరాబ్ అవుతుందా ఖరాబ్ కదా మీరైనా చెప్పండి. ఖరాబ్ అవుతుందని నేను అనుకొని వెయ్యను. స్టీల్ గంట అయితే వాడను. ఇప్పుడైతే ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే తాలింపు వేసుకున్నాం. బాగా వేడెక్కింది కదా ఆయిల్.
ఏ గంటె వాడాలో చెప్పండి, మీరు చెప్పినట్టు వాడతా ఒక గంటే. మా ఆయన అయితే నీకు గంటలు లేవా కొన్ని లేదా అని అంటాడు ఎప్పుడు. ఇంకా తాలింపులో వేసుకున్నా కదా, కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నా. మంచిగా కలుపుకొని ఉల్లిపాయలు మగ్గిచ్చేసేయాలి. ఆల్రెడీ వేడి వేడి నూనె వేసింది కాబట్టి ఉల్లిపాయలు అనేది తక్కువ మగ్గిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇప్పుడైతే ఆకుకూర అయితే వేసుకున్నామండి. ఫస్ట్ అయితే మనం నీళ్ళల్లో మంచిగా కడిగి ఉంచాం కదా, అంటే ఏదన్నా ఉంటుంది అనేసి ఇట్లా వేసి పెట్టుకున్న వాటర్లో, ఉప్పు వాటర్లో. మీరు కూడా ఆకుకూర కడిగితే ఉప్పు వాటర్లో కడుక్కోనండి. ఇంకా ఈవినింగ్ అయితే ఈరోజు మాది kakarkaya chukkakura curry అయితే చేస్తున్నా. రెండు కలిపి కర్రీ. మీరు ఎప్పుడైనా చేసారా? కామెంట్ చేయండి. అసలు ఎట్లా వస్తుంది టేస్ట్ అనేది. టేస్ట్ చెత్తగా వస్తే చెత్తగానే వచ్చిందని చెప్తా, బాగాలేకపోతే బాగాలేదని చెప్తా, బాగుంటేనే బాగుందని చెప్తా. ఎందుకంటే మీరు కూడా ట్రై చేస్తారు కదా, నా మాట విని ట్రై చేసి అది బాగాలేకపోతే నన్ను తిట్టుకుంటారు కదా మళ్ళీ. అందుకోసమని బాగుంటేనే బాగుంటది అని చెప్తా, లేకపోతే లేదండి. మీరే ఒకవేళ బాగాలేకపోతే మీరు ఎప్పుడు ట్రై చేయకండి, బాగుంటే ట్రై చేయండి, ఓకేనా? ఇంకా ఇదైతే మంచిగా ఇట్లా కలిపి వాటర్ ఇంకే వరకు, వాటర్ వస్తాయి కదండి ఆకుకూరలో, కలుపుకుంటేనే తేలుతున్నాయి వాటరు. ఇంకా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుంటే వాటర్ అన్ని పైకి తేలితే కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇంకా బాగా అవుతుంది. ఇంకా మూత పెడుతున్నా అండి ఒక 5 మినిట్స్ మూత పెట్టి అయితే ఉడికించుకుంటా. మళ్ళీ చూద్దాం 5. ఇంకా ఇప్పుడైతే మూత తీసి చూసుకున్నాను చూడండి, మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇంకా మొత్తం ఇంకా కలుపుకోండి. ఇట్లా కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకోండి, ఎందుకంటే మంచిగా మగ్గిపోతుంది కదా. చుక్క కూరలో ఏమన్నా వాటర్ ఫామ్ అయితే ఇప్పుడే అవుతాయి. ఒక 5 మినిట్స్ తర్వాత kakarikaya ముక్కలు వేసుకోవడము. ఇంకా నేనైతే 2 నిమిషాలు అయితే మూత పెట్టుకుంటున్నా. 2 నిమిషాల ఇప్పుడైతే మూత తీసి చూస్తే చూడండి మంచిగా ఉడుకుతున్నాయి. ఇప్పుడైతే ఈ kakarikaya ముక్కలు వేసుకోవాలి. kakarikaya ముక్కలు వేసుకొని కలుపుకోవాలి.
ఒక టేబుల్ స్పూన్ కారం, కొంచెం ధనియా పొడి, మంచిగా కలుపుకోవాలి. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే ఉప్పు కొంచెం సరిపోకపోతే ఇప్పుడు వేసుకోండి. ఉప్పు కారం చూసుకొని ఒక సరిపోతే, సరిపోకపోతే వేసుకోండి, సరిపోతే అవసరం లేదు. నాకైతే కొంచెం తక్కువ అనిపించింది, అందుకోసమని మళ్ళీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాం. వేసుకొని కలిపి మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు కారం స్మెల్ పోయేదాకా ఉడికించుకోవాలి, అంతే. ఇంకా మన kakarikaya chukkakura అయితే రెడీ అయిపోయింది. ఇంకో 5 మినిట్స్ అయితే ఇట్లా ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకా మూత తీసి చూస్తే ఇగో చూడండి, ఆయిల్ పైకి తేలి ఎంత బాగుందో ఎమ్మి ఎమ్మిగా. స్మెల్ కూడా మస్తు వస్తుందండి. స్మెల్ బాగా వస్తుంది, మరి టేస్ట్ ఎట్లుంటుందో తెలియదు. ఇంత బాగా చేస్తున్నా కాబట్టి ఖచ్చితంగా బాగుంటుంది. ఇంకా నేనైతే టేస్ట్ చూసి చెప్పను, ఎందుకంటే మా పిల్లలతోటే చూపిస్తా. ఎందుకంటే పిల్లలు అయితే అబద్ధం చెప్పారు కదా, నిజాలు చెప్తారు కాబట్టి పిల్లలతోటి అయితే చూపిస్తా. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా అండి. కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా అంతే, వేడి వేడి అన్నంలో chukkakura రైస్ అయితే రెడీ అయిపోయింది. చూపిస్తా, పిల్లలు వచ్చాక టేస్ట్ అయితే చూపిస్తా.
chukkakura వండాను కదండి, ఇక మా చిన్నోడికైతే పెట్టిన, పెద్దోడైతే కలుపుకుంటుండు. chukkakura కాకరకాయ చెప్పిన కదా, రెండు కలిపి వండినా ఎట్లుంటదనే టేస్ట్ అయితే వాళ్ళైతే చేసి చెప్తారు ఎట్లుందని చెప్పినానా.
కొంచెం కర్రీ.
బాగుంటేనే బాగుంది, బాగాలేకపోతే బాగాలేదని చెప్పు, ఓకే?
ఓకే.
తినేసే.
సూపర్. సూపర్.
సూపర్ ఉందా? నువ్వు ఎట్లుంది లోషి? బాగుందా? ఇంకా ఇప్పుడు నేను కూడా చూసి తినేసి చెప్తాను మీకు.
chukkakura నేను కూడా కలుపుకుంటున్నా. కలుపుకొని టేస్ట్
టేస్ట్ సూపర్ ఉంది కదా.
బాగుంది ఫ్రెండ్స్, kakarikaya chukkakura బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్. మరి ముచ్చట అయితే ఇంతే, మళ్ళీ కలుద్దాం మళ్ళీ ఒక ముచ్చటతోటి. బాయ్.